సో ఫ్రెండ్స్, ఇక డాడీది ATM కార్డు, డాడీది ATM కార్డు.
ఏ కన్ను చూడదనా నీ విచ్చలవి. పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
జేబులో ATM కార్డు తీసారైంది, జేబులో ATM కార్డు తీసారైంది.
హైట్ ప్రాబ్లం కనిపించలే కానీ, హైట్ ప్రాబ్లం కనిపించలే కానీ
తెలుసు మేము చేసుకుంటాం, తెలుసు మేము చేసుకుంటాం.
హెయిర్ స్టైల్ దూకో.
ఏ బా, ఏ బా.
మరొక్కసారి చూడు.
ఈ అన్నీ కాదు, ప్లే స్టేషన్లో ఇది
అబ్బా, అబ్బా. పని చేస్తున్నా నీకు, పని చేస్తున్నా నీకు.
తీసుకురామా తీసుకురామా.
ఏ సార్, ఏం సార్, ఏ సార్, ఏం sir?
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మా డాడీ మీద ప్రాంక్ చేస్తున్నాను. మా డాడీ తెలిసి ఉంటారు మీకు అందరికీ, పులి అనే శ్రవణ్ అన్న వీళ్ళందరూ పిలుస్తారు కదా పులి అని, మా డాడీయే. సో మా డాడీ మీద ప్రాంక్ చేస్తున్నాను. ఈ ప్రాంక్ అంటే మా డాడీకి ఇప్పుడు అర్జెంటు ATM పోయి అమౌంట్ డ్రా చేయాలంట. సో రెడీ అవుతుండో. మనం ఏం చేద్దామంటే ATM కార్డు తీసి దాచిపెట్టేద్దాం. దాచిపెట్టి మనం ఏం చేద్దామంటే ఒక వీడియో చేసాం. మా డాడీ ఎత్తుకు ఎత్తుకుతాడు, కంపల్సరీ ఎత్తుకుతాడు. ఎత్తుకున్న గ్యాప్లో ఇట్లా మనమే మాట్లాడదాం ఏమని, ఇట్లా ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర ఎత్తుకుతారు, మీ ఇంట్లో కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది ఇట్లాంటి వీడియో అని మా డాడీ తోటి టైం పాస్ చేద్దాము. మా డాడీ ఎట్లా రియాక్ట్ అవుతాడో, అసలు ఎంతో కెమెరా ఆన్ చేస్తావు అని అన్నీ అడుగుతాడు, మాట్లాడదాం. కానీ మీకు నాకు ఏంది ఏంటిదంటే ప్రాంక్ అన్నట్టు తెలుస్తుంది. మా డాడీకి తెలియదు మనం ప్రాంక్ చేస్తున్నామని. లాస్ట్ ATM కార్డు ఇచ్చి మా డాడీ ఎట్లా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి చూద్దాము. చలో ఇప్పుడైతే ATM కార్డు మన దగ్గరనే ఉంది. మా డాడీ మెల్లే వస్తాడు, నేను చూపించేస్తాను. చలో let's see the video. So friends, ఇక డాడీది ATM కార్డు, డాడీది ATM కార్డు.
ఏ కన్ను చూడదనా నీ విచ్చలవిడి.
సో ఇది మనం మన దగ్గరనే పెట్టుకున్నాం. మా డాడీ ఇప్పుడు వెళ్తుంటే రెడీ అయ్యిండు. మా డాడీ షర్ట్ జాబ్లోనే ఉంటుంది కదా, చెప్పినా కదా, డైరెక్ట్ వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎత్తుక్కుంటే కంపల్సరీ వస్తాడు. అదే చేద్దాం. చలో let's see the video.
పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
నా ATM దాకా వస్తా.
మెల్ల మా డాడీ వెళ్ళిపోతుండో. ATM కార్డు లేదు, మన దగ్గర ఉంది ATM కార్డు. చూద్దాం చూద్దాం, వస్తాడు మళ్ళీ వస్తాడు. వెళ్ళిపోయాను, బయటకు వెళ్ళిపోయాను.
మళ్ళీ వస్తుండో ATM కార్డు గురించి చేద్దాం మీద ఒకటి.
మా జోబులో ATM కార్డు తీసారైంది, జోబులో ATM కార్డు తీసారైంది.
నాకేం తెలుసు?
ఒక్క ఒక్క వస్తువు ఇంటికాడ ఇంట్లో చక్కగా ఉండదే. ఆఫీస్లో పోవాలి, నేను డబ్బులు తీసుకురావటానికి వెళ్ళాలి.
వాడిని పెడుతుంది మా డాడీ ఎక్కువ. ఏమైనా డాడీ? ఏమైనా డాడీ?
ATM కార్డు కనపట్లేదురా అయ్యా.
ఇగో ఫ్రెండ్స్, ఇగో చూడండి, మీ ఇంట్లో కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది.
ఇంట్లో
ఒక్క వస్తువు ఒక దగ్గర పెట్టి ఇంకో వస్తువు దగ్గర అట్లా ఎత్తుకుతారు. ఇట్లా సేమ్ సిచ్యువేషన్ మా ఇంట్లో అవుతుంది. ATM కార్డు మా డాడీ ఈడని పెట్టి ఎత్తుకుతున్నాడు మొత్తము.
అది నీవు చేస్తావు, నేను కాదు.
దగ్గర
ఏ ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర ఎతికేది.
ఇప్పుడు ఎత్తుకుతున్నావా డాడీ?
అవును, నా ATM కార్డు జేబులో ఉంటుంది ఎప్పుడు. నన్ను నన్ను పిచ్చోని చేస్తావు, నన్ను పిచ్చోని చేస్తావు.
మళ్ళీ ఏడకపోయింది ఇప్పుడు? ఏడకపోయింది
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
ఇప్పుడు? ఏడకపోయింది?
నాకేం తెలుసు, మీరే తీసుంటారు.
హైట్ ప్రాబ్లం కనిపించలే కానీ, హైట్ ప్రాబ్లం కనిపించలే కానీ
నిజంగా
చూడు డాడీ, ఎత్తుకో ఎత్తుకో, ఎత్తుకాలా? హెల్ప్ చేయాలా?
ఏమవసరం ఓ మాకు తెలుసు, మేము చేసుకుంటాం, మాకు తెలుసు, మేము చేసుకుంటాం. మజాకాడొద్దు,
ఎత్తుకో డాడీ, నేను ఎత్తుకుతాను లేకపోతే.
ఎత్తుకోవట్లేదు. ఏమవసరం పో
డాడీ ఇగో నీ గురించి గిఫ్ట్. ఇగో ఇగో hi bro, hi bro. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇట్లానే ఉంటుంది, ఎత్తుకుతాడు. అది ఏడ ఏడు ఉంటుందో తెలియదు. అది ఏడు ఉంటుంది అంటే చెప్పు డాడీ, ఎత్తుకో.
బాబాయ్, నాకు తెలుసు కానీ ఎత్తుకోవటం, నాకు తెలుసు కానీ ఎత్తుకోవటం.
ఇవన్నీ కాదు, ఇప్పుడు చెప్పు. ఇగో వీడియో ఆనుంది. ఏం
నిన్ను ఎవడు తీయమన్నాడు వీడు?
ఏం
నిన్ను ఎవడు తీయమన్నాడు వీడు? వీడు ఆపు మజాగా.
వీడియో ఇగో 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 చెప్పు డాడీ. ఇగో అందరికి, ఇగో అందరికి తెలుస్తుంది కదా.
ఏం తెలిసేది?
ఇప్పుడు ఏమని తెలుస్తుంది అంటే, ఒక ఒక వస్తువు ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర ఎత్తుకడం అంటే ఇలానే డాడీ చెప్పు డాడీ.
కార్డు దొరకకపోతే బాధ ఉంటుంది. అది ATM card, visiting card కాదు. అది ATM card, visiting card కాదు.
మాట్లాడతాడు నువ్వు?
సరే సరేలే కానీ అది దొరకదు. ఏడ పెట్టుకున్నావు మళ్ళా?
ఎందుకు దొరకదు?
బయట పడేసినట్టు నువ్వు ఇంట్లో వచ్చి ఎత్తుకుతావు, మమ్మల్ని తిడతావు.
ఎందుకు బయట ఎందుకు పడేస్తే? చిన్నపిల్లలు ఉండేది నువ్వేమన్నా, చిన్నపిల్లలు ఉండేది నువ్వేమన్నా
ఎదక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను.
మళ్ళీ ఏడ ఏడకపోయింది?
ఉంటుంది. ఆవు దొరికి తీయండి, తొందరపడతావు.
సరే ఎత్తుకు, వేస్తే దూకో.
ఏ ఏ
మరొక్కసారి చూడు.
నేను పెళ్ళికి వెళ్తున్నా ఏంది? అదే మజా కాడకు చెప్తున్నా.
ఇక ఇవన్నీ కాదు డాడీ, ఈడ దొరకవు, ఉంటే ఉంటుంది కదా, మమ్మీ కూడా తెలుసు ఉంటే ఉంటాయని.
ఒక్క సామాను ఒక దగ్గర ఉంటుంది కదా.
ఇగో ఎయిర్ ఫ్రెషనర్ జోబులో పెట్టుకుంటావా?
ఏపా బాత్రూంలో పెట్టేది జోరు పెట్టుకుంటా అంట.
ఇవన్నీ కాదు, ఏడెత్తుకుతావా? దొరకదు డాడీ, ఎంత ఎత్తికినా దొరకదా అది. వస్తలేదు, పని చేస్తలేదు డాడీ. ఇవన్నీ కాదు, టోపీ పెట్టుకో, మస్తు అందంగా ఉంటావు. ఇవన్నీ డాడీ చెప్పు డాడీ.
అరే నా ATM కార్డు పోయింది అలా ఆడుతుంటే నీ మజాకైందా ఫస్ట్ మధ్యలో?
ఇప్పుడు ATM నేను కూడా ఎత్తుకుతాను మళ్ళీ, ఏడ ఈడకపోయిందో ATM నేను కూడా ఎత్తుకుతాను మళ్ళీ, ఏడ ఈడకపోయిందో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆ డబ్బులు ఇవ్వాల కూడా పదివేలు ఇస్తా అని చెప్పి అన్న. రాత్రి అయిపోతే ఏటీఎంలో డబ్బులు వచ్చి షర్ట్ జోబులో పెట్టా, మర్చిపోయి ఏటీఎంలో అని వదిలేశానా, మర్చిపోయి ఏటీఎంలో అని వదిలేశానా?
పోయినాయి పోయినాయి ATM పోయింది.
అర్థమవుతలేదు. ATM కార్డు పోయి మళ్ళీ కంప్లైంట్ చేయాలి పోలీస్ స్టేషన్ పోయి.
ఏమో నీకే ఎత్తుకాలి ఇంకా, నువ్వే నీకే తెలియాలి ఏడ పడేసినావు. అందుకని ఒక ఒక్కటే అన్నీ ఒక దగ్గరనే పెట్టుకోవాలా,
నాకు నీకున్నంత నాకు నీ నీకున్నంత మైండ్ లేదయ్యా.
ఎట్టు పడితే ఎటు ఎత్తుకోకూడదు, అర్థమైందా? సరే ఇగో వేసుకొని కూర్చో కొంచెంసేపు, వేసుకొని కూర్చో కొంచెంసేపు.
అరే నీకు మజాక్ ఎక్కువైపోతుంది మనసాన్ని.
జుట్టు హెయిర్ స్టైల్ తోపుంది అన్నీ కాదు ఫ్రెండ్స్. ఇగో చుచ్చు ఎందుకు ఇట్లా ఎత్తుకడం? ఇగో చెప్పు, నువ్వేనా చెప్పు. ATM ఎటు పోయింది మళ్ళా?
నా జోబులో పెట్టింది తెల్లారి పొద్దున మాయమైందంటే మీరు తీశారు అయితే, తెల్లారి పొద్దున మాయమైందంటే మీరు తీశారు అయితే.
ఎట్లుంటే తప్పదు ఇంకా. ఇగో అన్నీ అవుతాయి, దొరకలేదు. ఎంతసేపు ఎతికినా దొరకదు అది, ఎతికినా దొరకదు అది. చెప్పు డాడీ.
దొరకదంటే ఎక్కడ పోయిందిరా? దానికి కాలు వచ్చి పోయిందా?
నీకే నువ్వు నీ దగ్గర ఆడనే పెట్టుకుంటావు,
ఆడే పెట్టా. షర్ట్ జోబులో ఉండాల్సింది. షర్టు నా ఒంటి మీద ఉంది, ప్యాంట్లో పెట్టను నేను ఎప్పుడు.
దొరకదు అది. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, ఎత్తుకుతే దొరకందంటూ ఏది లేదు, ఎత్తుకుతే దొరకందంటూ ఏది లేదు.
నాకు చెప్పవసరం, మాకు కూడా తెలుసు. పెద్ద పోటుగా లెక్క చెబుతున్నాం.
సరే ఇవన్నీ కాదు, ఏం చేస్తావు?
కంప్లైంట్ ఇటాకి అది విజిటింగ్ కార్డు కాదు, ఫామ్ ఫిలప్ చేయాలా, నేను సంతకం ఇయ్యాలా.
ఇవన్నీ కాదు, ఇట్లా పడేస్తున్నావు. ఇప్పుడు ఎవరు తీస్తాడు మళ్ళా?
తీసుకోవా, ఇద్దరు ఉన్నారు ఏం చేస్తారు? తీసుకోవా, ఇద్దరు ఉన్నారు ఏం చేస్తారు?
ఎందుకు సీరియస్ అవుతున్నావు? దూకోను దూకో,
ఏ ఎలాగా ఓకే మజా పాడతావు.
ఎత్తుకో ఎత్తుకో బాబు ఎత్తుకో. డాడీ డాడీ వెయ్యి రూపాయలు డాడీ ఇది. డాడీ డాడీ వెయ్యి రూపాయలు డాడీ ఇది. చీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. అయ్యా
ఆడ ATM కార్డు పోతూ ఉన్న పదివేల రూపాయలు ఎవరో ఒకళ్ళు నువ్వు తాపు దోలు నాకు.
సరే
అదిగా అట్ట నుంచో చూస్తూ పోతే వచ్చి చూడవచ్చు నువ్వు కూడా.
ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర వెతికితే నీకు తెలవాలి అందరికీ, అందుకే.
అదే
తీసి పెట్టు అన్నిట్లో, తీసి పెట్టు అన్నిట్లో. సిగ్గులా నువ్వు మళ్ళీ వీడియో తీస్తున్నా అని చెప్పి అంటాను.
అన్న తెలిసి అంటే కిచెన్ సైడ్ ఏడో కాడ ఉంటుంది చూడు డాడీ.
ప్రేమతో ఇచ్చేది ప్రేమ కాదు.
ప్రేమ
లెగు ఏంది రా నువ్వు నాకు అడ్డం వచ్చి లైట్ రాకపోతే ఏం చేయమంట?
లైట్లు వస్తలేవు డాడీ. అరే ఈ అన్నీ కాదు ప్లే స్టేషన్లో ఇది తిను.
తినమంటా? ఓకే
సరే అదే పోనీ ఇగో ఇది తిను
పోరా పోరా పో.
డాడీ. Fifty rupees daddy. అమ్మా ఈ మన ఫ్రెండ్స్ కానీ చెప్పలేం ఇగో ప్లే స్టేషన్లో ఆ మామ ఇస్తాడు. ఎత్తుకుతున్నావు, ఎతుకు ఎతుకుతే దొరకందంటూ ఏది లేదు.
అన్ని కార్డులు ఉండే, పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ATM కార్డే మిస్ అయింది.
అదే ఈడ ఈడ పెట్టినావు రాత్రి, మళ్ళా రాత్రి పడేసినావు నువ్వు, నాకు తెలుసు డాడీ. వీళ్ళు అది దొరకదు అది.
ఇవన్నీ నువ్వు తినటానికి నేను చేస్తాను.
డా డా మ్యాగీ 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 ఇగో పో కంప్లైంట్ పో, పో కంప్లైంట్ పో. పోయింది పోయింది పో. వేస్ట్, ఎతికి వేస్ట్, దొరకదు.
ఏం మనుషులు రా, ఇద్దరు ఉన్నారు. అయితే ఎతికి పెట్టవచ్చు, ముసలి ఎత్తుకున్నారని కాకుండా.
మేము ఎందుకు ఎత్తుకుతాము? అది నీదా నాదా? అది నీదా నాదా?
వీడు ముసలోడవ్వకూడదే.
సరే, నా టైం వచ్చేప్పుడు నేను కూడా చెప్తాను మీకు. డాడీ డబ్బులు అంటే అప్పుడు చెప్తాను నేను కూడా. డాడీ డబ్బులు అంటే అప్పుడు చెప్తాను నేను కూడా. నీకు కూడా చూసుకో ఇక.
మెల్లగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, మెల్ల మెల్లగా వెళ్ళిపోతుండో. మళ్ళీ ఫోన్ చేసి పిలుస్తాము. వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఆ ATM ఎత్తుకాయి మనం ఫోన్ చేద్దాం మళ్ళీ, రా డాడీ ATM దొరికిందని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడదాం. చలో మీరు వీడియో అయితే చూడండి. సో ఫ్రెండ్స్ ఇగో డాడీతో బయటకు వెళ్ళిపోయిండు. మళ్ళీ నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసి పిలుస్తా, రా అని చెప్పేసి ఫోన్ చేసి పిలుస్తాము. వస్తాడా రాడో. ఇగో పులి పులి పులికి ఫోన్ చేస్తున్నాము, పిలుద్దాం రమ్మని. హలో డాడీ, దా దా ఇంటికి రా, ఇంటికి రా, నేను చెప్తా, నువ్వైతే దా. సో అది సంగతి. డాడీ ఇప్పుడు వస్తుండు, డాడీ దగ్గర పోయి తీసుకొని వస్తాం దా. సో ఫ్రెండ్స్ ఇక డాడీ వచ్చిండు, డాడీ దగ్గర పోం, తీసుకొని లోపల పోం. డాడీ దా
ఏమైందిరా ఫోన్ చేసావు?
దా, నువ్వైతే దా దా, నేను చెప్తా దా డాడీ.
ఏం చెప్పు.
అరే దా లోపడదా. అయ్యో
ధమాకులు మా పనులన్నీ చేస్తా ఉంటారు.
ఇగో ఇవన్నీ కాదు, ఇవో ATM, ఇవో ATM.
అయ్యో నిన్ను ATM ఏటీఎం రా.
అయ్యో ఇవన్నీ కాదు, ఇది జస్ట్ ఒక ప్రాంక్ చేసినాము. ఇది ATM మేము తీసుకున్నాము తీసుకున్నాము.
అది కాదు, మైండ్ పని చేస్తున్నా నీకు, మైండ్ పని చేస్తున్నా నీకు. పిచ్చోనా మంచోనా?
సరే డాడీ, సారీ డాడీ.
ఏ సార్, ఏం సార్, ఏ సార్, ఏం సార్, ఏం సార్ అలా లక్కం చేస్తావు?
అమ్మా ఇగో డాడీ, ఇవన్నీ కాదు, నీ ATM నేనే తీసిన. అందరూ తీసిన డాడీ.
ఎవరు నిన్ను ఎవరు చేయమన్నాడు? ఎవరు చేయమన్నాడు నిన్ను?
సీరియస్ సీరియస్ కాకు, మా అమ్మ చెప్పింది నాకు, అమ్మ చెప్పింది నాకు.
నీకేం పని ఉంది?
ఆంగు ఆంగు పనిలే నీకు పనిలే ఇద్దరికి
లైట్ వేసుకో మామీ, చెప్పు మామీ, అయిపోయింది
పెడతాంటే తిని గుళ్ళు ఇచ్చేసి అయితే మాట్లాడుతున్నారు.
ఇవన్నీ కాదు డాడీ. సరే తీసిన, ఇగో ఇగో అయిపోయింది, మాట్లాడి.
ఏం సారీ టెన్షన్ టెన్షన్ పడ్డా తెలుసా నువ్వు ATM కార్డు గురించి?
నువ్వు టెన్షన్ పడ్డావని నువ్వు టెన్షన్
పిఎస్సి పోవాలా, కంప్లైంట్ చేయాలా, మళ్ళీ బ్యాంక్ వెళ్ళాలా, ఫామ్ రాసేయాలా. ఆ మేనేజర్ నా మెంటల్ మోహం ఇష్టం వచ్చా మాట్లాడుతుంది. ఏం సార్ ATM కార్డు ఇది చేసుకోలేరా అని.
డాడీ నువ్వు నవ్వుతున్నావు, దా అయిపోయిందా. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఎప్పుడైనా ఇట్లా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటాయి డాడీ చెప్పు డాడీ. ఇగో సరే అయిపోయింది, సరే ఇప్పుడు మాట్లాడు మాట్లాడు మైక్ ఇంకా వాటు. ఇప్పుడు ఇవన్నీ కాదు చెప్పు డాడీ. ఇగో నీ ATM పోయింది, నెక్స్ట్ ఏమనుకున్నావు?
అసలు పోయిందేమో టెన్షన్ టెన్షన్ పడ్డా, రోడ్డు మీద పోయా. మావాడికి ఫోన్ చేసి సరే ATM కార్డు పోయిందంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తా రామమ్మ అన్నాడు. ఆడపోతా మళ్ళీ ఫోన్ చేశాను.
సరేలే ఇగో అయిపోయింది, ఏదో అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇగో
దాన్ని ప్రాంక్ విషయాలు తెచ్చి నా దగ్గర మజాగా ఆడొద్దు ఎప్పుడు అర్థమవుతుందా, మజాగా ఆడొద్దు ఎప్పుడు అర్థమవుతుందా?
ఇగో ఇగో
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది. అందుకే మన పక్క.
ఇగో ఇవన్నీ కాదు, సరే అయిపోయిందిలే కానీ లైట్ తీసుకో.
బచాన్ బచాన్ ఎక్కడ నుండు.
సారీ ఇగో చెప్పు డాడీ. ఇగో
ఏం సారీ ఏం సారీ చెప్పాలి నీకు? నువ్వు నాకు సారీ ఎందుకు చెబుతున్నా? తప్పు చేసింది నువ్వు.
సరే అదే అందుకని సారీ చెప్తున్నా డాడీ. సరే అయిపోయింది ఏదో అయిపోయింది.
అయిపోయింది అయిపోయిందంట మళ్ళీ.
ఇగో సరే
దాన్ని పిచ్చి పనులు ఎప్పుడు రెండోసారి చేయొద్దు నా దగ్గర.
సరే ఇవన్నీ కాదు దా. ఇగో ఇగో లాస్ట్ ఒకసారి చెప్పు ఇట్లా పోతే. ఇగో ఫ్రెండ్స్ ఇగో ఇవన్నీ కాదు, మా డాడీది ఇట్లా ఎత్తుకోవేనా, అది సీన్ రివర్స్ అయిపోయింది. ఇంట్లో ఏదైనా సామాన్లు ఏమైనా ఉందనుకో ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర ఎత్తుకేటోళ్ళు ఉంటారు.
అది చాలా మంది చేస్తారు చేస్తారు.
ఇగో దాంట్లో నెంబర్ వన్, ఇగో దాంట్లో నెంబర్ వన్.
నేనా అని చెప్పి ప్రూవ్ చేశాడు.
అయితే అది సంగతి. అయితే ఎతికిండు, ఏమైంది, రివర్స్ అయింది, సీన్ రివర్స్ అయింది. సో మీ దాంట్లో కూడా ఎవరైనా ఇట్లానే చేసేటోళ్ళు ఉన్నారంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఈ ప్రాంక్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ప్రాంక్స్, కంటెంట్ వీడియోస్, బ్లాగ్స్ అన్ని ఏ టు జెడ్ వస్తాయి. సో మా ఇగో చెప్పు డాడీ.
ఏం చెప్పాలా ఏం చెప్పాలా?
<laughs> అదే డాడీ, లైక్, షేర్, సబ్స్క్రైబ్ నీ డైలాగ్.
లైవ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
ఆగా ఆగా మళ్ళీ చెప్పు.
Live share subscribe subscribe
అన్నీ like, share, subscribe.
like share subscribe.
అది ఇగో మా డాడీకి రా సబ్స్క్రైబ్ అనేది.
అది నాకు వచ్చిందా అన్న నేను.
సరే అది సంగతి. సో చలో bye bye.
Bye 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 bye.